హాయ్ బేబాస్, మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన 1999 నుండి 2004 వరకు ప్రతిపక్షంగా కొనసాగారు. ఆ ప్రతిపక్షంగా ఉన్న కాలంలోనే ఆయన తిరిగి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడానికి పాదయాత్ర ప్రారంభించారు. ఆయన పాదయాత్ర ప్రారంభించి చాలా విజయవంతంగా పూర్తి చేసుకొని అఖండ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తేవడం జరిగింది. ఎందుకంటే 15 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్న తెలుగుదేశం పార్టీని ఇంకొక పార్టీ ప్రత్యామ్నాయం లేదు, ఏ పార్టీ ఈ తెలుగుదేశం పార్టీని ఓడించలేదని దృఢమైన నమ్మకం, విశ్వాసాన్ని బ్రద్దలు కొట్టి తిరిగి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడంలో రాజశేఖర్ రెడ్డి మాత్రమే ఎక్కువ కృషి చేసి ఆ పార్టీని తేవడం, అధికారంలో తేవడం జరిగింది. ఇది ఇలా ఉంచితే రాజశేఖర్ రెడ్డి గారు తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పాదయాత్ర చేసినప్పుడు పాత వీడియోస్ ని రివ్యూ చేస్తూ ఉండగా ఆయన ఒక వ్యక్తిని చూశాడు. ఆ వ్యక్తి బాగా గుర్తున్న రాజశేఖర రెడ్డి గారికి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర స్టార్ట్ చేసినప్పటి నుంచి తిరిగి పూర్తయ్యేంత వరకు కూడా చాలా మంది లీడర్స్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అప్పుడు ఆయన దగ్గర పనిచేసే పని వాళ్ళు, అనుచరులు ప్రతి ఒక్కరూ ఏదో కొద్ది రోజులు పాదయాత్ర చేసి సెలవు పైన వెళ్ళిపోయేవాళ్ళే. కానీ ఒక వ్యక్తి మాత్రం ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసినప్పటి నుండి తిరిగి ఆ పాదయాత్ర పూర్తయ్యే వరకు కూడా రాజశేఖర రెడ్డి వెంటే నడిచాడట. రాజశేఖర రెడ్డికి ఏమైనా చిన్న చిన్న టీ అందించడం, వాటర్ బాటిల్స్ అందించడం, లేదా ఫుడ్ అయితే తెచ్చివ్వడము, ఫ్రూట్స్ తెచ్చివ్వడము, ఇలా దగ్గరుండి చేసేవాడట. రాజశేఖర రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారికి కూడా ఆ వ్యక్తి ఎవరో తెలియదట. బహుశా ఎవరైనా కాంగ్రెస్ కార్యకర్త అయ్యుండవచ్చని ఆయన అనుకున్నాడే అంట. సో అందుచేత ఆయన కూడా ఎక్కువ అతని గురించి ఆలోచించకుండా ఎక్కువ ఆ పాలిటిక్స్, పాదయాత్ర షెడ్యూల్స్ గురించి ఆ ఆలోచనలో ఉండేవాడు. చివరికి 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రివ్యూలో, ఆ వీడియోస్ లో ఆ వ్యక్తిని చూసి అసలు ఈ వ్యక్తి ఎవరు, అప్పుడు 1-2 రోజులు నాతో కలిసి పాదయాత్ర చేసి బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళంతా ఇప్పుడు వచ్చి నా దగ్గర అంతో ఎంతో ఫలితం కాంటాక్ట్లో తీసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఈ వ్యక్తి నాతో నీ పాదయాత్ర స్టార్ట్ చేసినప్పటి నుండి అయిపోయేంత వరకు నాతో తిరిగాడు. కానీ ఈ వ్యక్తి ఎవరో నా దగ్గరికి మళ్ళీ రాలేదు, నా నుండి ఎటువంటి ప్రతిఫలం ఆశించలేదు. అసలు ఈ వ్యక్తి ఎవరని కొంతమంది కాంగ్రెస్ లీడర్స్ ని కనుక్కోమని చెప్పాడట. వారు ఒక వారం రోజులు ఈ వ్యక్తి గురించి సెర్చ్ చేసిన తర్వాత వాళ్ళు సాకయ్యారు. ఇతను అసలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదట. ఎందుకయ్యా అన్ని రోజులు రాజశేఖర రెడ్డి గారితో నువ్వు కలిసి తిరిగావు, నీకు ఏం లాభం వచ్చింది అని అడిగితే, నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు, నాకు రాజకీయాలతో సంబంధం లేదు, కానీ వ్యక్తిగతంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానిని, రాజశేఖర రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రి అయితే చూడాలనుకున్నాను, సో ఆయన పాదయాత్రలో ఆయన సేవ చేయాలనుకున్నాను, అది నా సంతృప్తినిచ్చింది, తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, అంతకు మించి నాకు హ్యాపీనెస్ ఏమీ లేదని చెప్పుకున్నాడట. రాజశేఖర రెడ్డి గారు అతన్ని ఆఫీస్కి పిలిపించి, ఏమయ్యా నువ్వు పిచ్చివాళ్ళలాగా ఉన్నావే, నాతో 1-2 రోజులు నడిచిన వాళ్ళు, అరకొర నడిచిన వాళ్ళు, ఒక గంట నడిచిన వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చి ఆ పనులు ఈ పనులు కోట్ల రూపాయల పనులు చేర్చుకుని వెళ్తున్నారు, కానీ నువ్వు మాత్రము ఎటువంటి ఫలాపేక్ష లేకుండా నాతో నడిచి నాకు దృష్టిలో పడి కూడా నువ్వు నా కోసం రాలేదు, నా నుండి ఏమి ఆశించలేదు, నీ ముఖ్యమంత్రిని అయ్యాను కదా, నా నుండి ఏదైనా నన్ను కోరుకోవచ్చు కదా అని అడిగాడట. సార్ నిజంగా చెప్తున్నా సార్, మీరు వ్యక్తిగతంగా నేను మీ అభిమానిని, మీరు ముఖ్యమంత్రి అవ్వడమే నా కోరిక, సో ఇంకా నాకే కోరికలు లేవు అన్నాడు. దాంతో రాజశేఖర రెడ్డి గారి కళ్ళు చెమర్చి, సో నీకేదైనా చేయాలనుకుంటున్నానయ్యా అని అనుకుని అతనికి ఏదో ఒక పెద్ద బహుమానం ఇచ్చినట్టు అప్పట్లో సమాచారం. కానీ ఆ వ్యక్తి ఎవరో నాకు మాత్రం తెలియదు. అప్పుడు మాత్రం ఈ కథ ఏం కాదు, రియల్ గా జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ విషయాన్ని చాలాసార్లు విన్నాను, కానీ నేను పెద్దగా నాకు ఐడియా లేదు అతను ఎవరో. ఈ రోజు గుర్తొచ్చి నా మైండ్ లోకి వచ్చి ఈ కథ మీకు చెప్పాలనుకున్నాను, స్టోరీ. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో జరిగిన సంఘటన. సో ఈ రోజు మీకు చెబుతున్నాను. అప్పట్లో ఎవరికైనా గుర్తుంటే కామెంట్ లో ఆ వ్యక్తి ఎవరో తెలియజేయండి. ఇది నిజంగా జరిగిన స్టోరీ మాత్రమే నాకు తెలుసు. సో జై హింద్, జై భారత్.